మా బియ్యం పట్టియాలి, రైస్ మిల్ తీసుకొని పట్టియాలి. అదే ఈరోజు video. Like and share, subscribe చేసుకోండి ప్లీజ్, నో మిస్. చూడండి వీడికి వీడియో. ఫ్రెండ్స్, ఇదే బండి మీకు చూపిస్తా మళ్ళా. మా మామ ఊరు నుంచి తీసుకోతున్నా. తొవ్వ చూడండి ఎట్లుందో, గజ్జి గజ్జి ఉంది అంత తొవ్వ అంతా.
ఒక 4 సంచులు 25 కిలోలు ఇవ్వండి.
అంతేగా.
అంతే. అప్పటికి అందాజు తెలుస్తుంది ఎన్ని వస్తాయి. అయ్యా 25 కిలోలు 25 కిలోల సంచులు ఎన్ని వస్తాయి చూస్తాను.
ఇది మా ఊరు చెరువు ఫ్రెండ్స్. ఈ చెరువు బాగుంటుంది. ఒకసారి ఈ చెరువు గురించి మొత్తం వీడియో తీసి ఒకసారి చూడండి, ఒకసారి చూసి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చినాం ఆల్రెడీ రైస్ మిల్ కాడికి వచ్చినాం. చూడండి ఒకసారి రైస్ మిల్లు. ఇవి మా వడ్లు. ఇంకో సీరియల్ ఉంది ఇక్కడ, ఇంకో సీరియల్ ఉంది. ఇలా లోపల ఒకసారి చూపెడతా, తర్వాత మిషన్ ఇప్పుడు స్టార్ట్ కా. హాయ్ ఫ్రెండ్స్, వచ్చినాం ఆల్రెడీ రైస్ మిల్ కాడికి వచ్చినాం. చూడండి ఒకసారి రైస్ మిల్లు. ఇవి మా వడ్లు. ఇంకో సీరియల్ ఉంది ఇక్కడ, ఇంకో సీరియల్ ఉంది. ఇలా లోపల ఒకసారి చూపెడతా, తర్వాత మిషన్ ఇప్పుడు స్టార్ట్ కాలే. ఇప్పుడు చూపెడతా ఒకసారి రైస్ మిల్లో చూపెడతా ఒకసారి ఎట్లుంటుంది రైస్ మిల్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, వడ్డీడ పోస్తారు. వడ్డీలో పోస్తే ఇళ్ళకించి ఇట్లా పోతాయి, ఇళ్ళకించి ఇట్లా పోతాయి. అంతా చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇళ్ళకించి ఇళ్ళకి వస్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇళ్ళకేంచి ఇలా సన్నగా వచ్చి ఈ పూలకేంచి పోతాయి ఫ్రెండ్స్. ఇళ్ళకేంచి అందులోకేంచి ఇళ్ళకేంచి పోతాయి, ఇట్లా ఇలా పోతాయి ఫ్రెండ్స్. అందులోకి అందులో పడతాయి, ఇలా నూకలు పడతాయి ఫ్రెండ్స్. ఇలా ఇలా నూకలు పడతాయి. ఇళ్ళకి ఈ తవుడు ఇట్లా ఇలా అవి నూకలు సన్న సన్నగా పడతాయి. ఈ పైపులు కనబడే పైపులకేంచి నూకలు ఇట్లా పడతాయి ఫ్రెండ్స్. ఇంట్లోకించి చూడండి ఒకసారి, ఇదే రైస్ మిల్. ఇది చూడండి రైస్ మిల్ మక్కలు. ఇది వడ్లది ఇంకెనకకుంది చూడండి ఫ్రెండ్స్, అంత ఇదే చూడండి. ఇక్కడ రైస్ మిల్ కదా మొత్తం.
ఇదే రైస్ మిల్, బోనాల రైస్ మిల్. మా సేటు ఈయననే, మా సేటు ఈయననే.
ఈయనే ఫ్రెండ్స్ వడ్లు పోసేది. ఇట్లా పోస్తారు అట్లా ఆ సంచులు వేసిర్రా, అందులోకేంచి పైకి పోతాయి ఫ్రెండ్స్. అందులోకేంచి పైకి వచ్చి ఇంట్లోకి వస్తాయి ఫ్రెండ్స్. ఈ జాలీలకు నూకలు, ఇటు బియ్యము, అటు నూకలు. ఇది పాలిష్ కాని బియ్యం అన్నమాట. ఇవి పాలిష్ కాలేవు. ఇప్పుడు మళ్ళీ పాలిష్ అయ్యేదానికి మళ్ళీ కిందికి పోతాయి. ఆ పైపుల కాడికి అట్లా ఇట్లా పైపు కనబడుతుంది కింద, ఆ కిందికించి పోతాయి ఫ్రెండ్స్. అందులోకించి ఆ పైకి పోతుంది. ఆ పైకించి అందులోకించి మళ్ళీ ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకించి ఇట్లా పోతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఆ పైపు ఉంది కనబడుతుంది కదా, ఆ పైపులోకి.
చూసారా, సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది. మీకు ఎట్లయినా పడుతుందో కానీ సన్న నూకలు. ఇక బియ్యం చూడండి ఒకసారి. ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇక నూకలు, ఈ బియ్యం చూసారు ఒకసారి చూడండి. అందులోకేంటి ఇట్లా ఇట్లా ఈ పైప్ లకేంచి వస్తాయి ఫ్రెండ్స్. ఇట్లకేంచి ఇట్లా పోయి అందులోకేంచి ఇట్లా పోతాయి. ఈ నూకలు
మనం
మళ్ళా పోపి, అలా పోపి మళ్ళా
ఏమున్నాయి?
బియ్యం ఉన్నాయి, ఉన్నాయి ఇగో. ఈ మధ్యన వస్తున్నాయి, ఈ మధ్యన వస్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్, అలాగే వస్తాయి. మా వీలు కాదు, మళ్ళీ నేను ఆడ ఉండాలని మళ్ళీ వీడియో తీయాలని తీయలేకపోతానని వేరేటోళ్ళే తీస్తున్నా. చూడండి. మిషన్ అది మొత్తం మిషన్లే. హాయ్ బోలో భాయ్. अच्छा है? अच्छा है. లైక్ చేయి బ్రో. మజాకులు చేస్తారు బాయ్.
क्या भाई? हाँ, बहुत दूर, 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 दूर।
हो गया।
हो गया। हाँ, यूट्यूब में आ रहा हूँ।
हाँ।
यूट्यूब में। हाँ। हाँ, ऐसा, ऐसा, ऐसा। ऐसा, ऐसा। हाँ। అట్లా పోస్తారు ఫ్రెండ్స్, అట్లా చూసారా? మన వడ్లు సీరియల్ పెట్టినా చూడండి. బియ్యంలకు యాపాకు వేస్తే పురుగు పట్టదని యాపాకు వేస్తున్నాం బియ్యంలో.
ఇల్లులే కదా?
అలాగే మనం అంటున్నాం, చెప్తున్నా ఇందులో వీడియోలో. వీడియోలో ఆ యాపాకు వేస్తే పురుగు పట్టదని యాపాకు వేసుడు బియ్యంలో.
ఇవే ఫ్రెండ్స్ మాది ఈ సంచులు. ఈ సంచులే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 పెద్దవి పెద్దవి. ఈ చిన్న 25 కిలోలే, 25 కిలోలే ఈ మూడు. ఈ మొత్తం 50 కిలోలే బ్యాగులు. కొన్ని ఇది తీయలేకపోయినా కొన్ని వీడియోలు ఏమనుకోకండి. ఒక్కడిని అయ్యి ఇంకా పట్టుకొని లేక ఇబ్బంది అయింది. చూడండి ఫ్రెండ్స్, గివ్వే మా బియ్యం అది వెళ్ళినాయి, గివ్వే ఇన్ని సంచులు వెళ్ళినాయి అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.